అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలి, సంక్షేమ రాజ్య స్థాపన జరగాలి అని కలలు కన్న ప్రజానాయకుడు. ఆయన వేసే ప్రతి అడుగు ప్రజల కోసమే, ప్రతి నిమిషం ప్రజాసేవకి అంకితం చేసిన మనసున్న నాయకుడు. పార్టీలు, కులం, మతం, ప్రాంతం వంటి రాగద్వేషాలకు అతీతంగా అందరినీ సమభావంతో ఆదరించి తన సేవలను అందించిన గొప్ప ప్రజానాయకుడు కరణం పురుషోత్తంరావు గారి జన్మదినం సందర్భంగా వారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలి, సంక్షేమ రాజ్య స్థాపన జరగాలి అని కలలు కన్న ప్రజానాయకుడు. ఆయన వేసే ప్రతి అడుగు ప్రజల కోసమే, ప్రతి నిమిషం ప్రజాసేవకి అంకితం చేసిన మనసున్న నాయకుడు. పార్టీలు, కులం, మతం, ప్రాంతం వంటి రాగద్వేషాలకు అతీతంగా అందరినీ సమభావంతో ఆదరించి తన సేవలను అందించిన గొప్ప ప్రజానాయకుడు కరణం పురుషోత్తంరావు గారి జన్మదినం సందర్భంగా వారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలి, సంక్షేమ రాజ్య స్థాపన జరగాలి అని కలలు కన్న ప్రజానాయకుడు. ఆయన వేసే ప్రతి అడుగు ప్రజల కోసమే, ప్రతి నిమిషం ప్రజాసేవకి అంకితం చేసిన మనసున్న నాయకుడు. పార్టీలు, కులం, మతం, ప్రాంతం వంటి రాగద్వేషాలకు అతీతంగా అందరినీ సమభావంతో ఆదరించి తన సేవలను అందించిన గొప్ప ప్రజానాయకుడు కరణం పురుషోత్తంరావు గారి జన్మదినం సందర్భంగా వారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు.